మిత్రులారా, POOJI CREATIONS TELUGU ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం జీవశాస్త్రంలోని కొన్ని కష్టమైన బిట్లను కోడింగ్ రూపంలో చాలా సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవాలో అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, దోమ మరియు ఈగ జీవిత చక్రంలో నాలుగు దశలు ఉంటాయి. అవి గుడ్డు, లార్వా, ప్యూప, ఎమాగో లేదా ప్రౌఢజీవి. అలాగే కప్ప జీవిత చక్రంలో కూడా మూడు దశలు ఉంటాయి. అవి ఒకటి గుడ్డు, రెండు లార్వా, మూడు ప్రౌఢజీవి. అయితే ఈ అంశాలపై మనకి పోటీ పరీక్షల్లో ఎక్కువగా ఏ బిట్లు ఇస్తాడనే వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈగ లార్వాను ఏమంటారు? ఈగ లార్వాను మెగ్గాట్ అంటారు. దోమ లార్వాను ఏమంటారు? దోమ లార్వాను రెగ్లర్స్ అంటారు. కప్ప లార్వాను ఏమంటారు? కప్ప లార్వాను టాడ్పోల్ అంటారు. అలాగే దోమ ప్యూపాను ఏమంటారు? దోమ ప్యూపాను టంబ్లర్ అంటారు. అయితే ఈ బిట్లను మనం గుర్తుపెట్టుకోవాలనుకుంటే కొంచెం కష్టంగా అనిపించవచ్చు, చాలామంది కన్ఫ్యూజ్ కూడా అవుతుంటారు. ఇక్కడ మనము దీన్ని ఒక కోడింగ్ రూపంలో గుర్తుపెట్టుకున్నట్లయితే మనకి చాలా కాలం గుర్తుంటాయి, చాలా సులభంగా మనం గుర్తుపెట్టుకోగలం. దీనికి గాను మనం ఒక కోడ్ను గుర్తుపెట్టుకోవాలి. ఆ కోడ్ ఏంటంటే emekata Dori doputa అనేదాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈమె, ఈమెలో ఈగ లార్వా మెగ్గాట్, కటా కప్పలార్వా టాడ్పోల్, దోరి దోమలార్వా రెగ్లర్స్, దోపుట, దోపుటాలో దో దోమ, పు అంటే ప్యూప, టా టంబ్లర్ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే దోమ ప్యూపాను టంబ్లర్ అంటారు అని గుర్తుపెట్టుకోవచ్చు. మనం దీనికి ఒకటే గుర్తుపెట్టుకోవాలి, emekata Dori doputa. ఈమె ఈగ మెగ్గాట్, కప్ప టాడ్పోల్, దోరి దోమలార్వా రెగ్లర్స్, దోపుట దోమ ప్యూపాను టంబ్లర్ అంటారని చాలా సింపుల్గా ఈ కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోవచ్చు. ఈ కోడ్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇంకా మీకు తెలిసిన మరికొన్ని ఇలాంటి కోడ్లు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేస్తే మిగతా మన మిత్రులకు కూడా చాలా వరకు ఉపయోగపడతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ధన్యవాదాలు.